ఓం శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఓం శ్రీం హ్రీం శ్రీం కాళికాదేవి అయి నమో నమః. స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, అలాగే భార్య భర్తల మధ్య దూరం ఏర్పడిన, అలాగే ప్రేమికుల మధ్య దూరం ఏర్పడిన, మీరు కావాలనుకున్నటువంటి వ్యక్తులు మిమ్మల్ని దూరం పెట్టి మీతో ప్రేమగా లేకుండా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినట్లయితే వారి వెంట పడి వారికి హాని చేసి మరి ఆ ప్రేమని పొందాలని అనుకోవడం అవసరం లేదు. వాళ్ళంతట వాళ్ళే మీ వైపు ప్రేమగా మారి మీకు అనుకూలంగా జీవితాంతము మీ పట్ల ఎంతో గౌరవంతో ఉండే విధంగా ఈ యొక్క తంత్రం పనిచేస్తుంది. ఎవరైనా సరే మీ మాట వినకపోయినా, మిమ్మల్ని లెక్క చేయకపోయినా అస్సలు బాధపడవద్దు. భార్య భర్తలు ఒకరినొకరు గౌరవించుకోకుండా, ప్రేమించుకోకుండా దూరం అయిపోయి భర్త మిమ్మల్ని బాధ పెట్టినా, భార్య భర్తను బాధ పెట్టినా వాళ్ళ మీద పగ ప్రతీకారాలు తీర్చుకొని ప్రేమను సాధించుకోవడానికన్నా వాళ్ళంతట వాళ్ళు ప్రేమగా వచ్చే విధంగా చేసుకోవడానికి మార్గం ఉంది. ఈ యొక్క మార్గం పనిచేస్తుంది. ప్రేమికులైనా సరే ప్రేమించకున్న వారి మధ్య గొడవలు వచ్చి దూరమైన, ప్రేమ మధ్యలో ఇద్దరి మధ్య విభేదాలు ఏర్పడినా ఆ యొక్క వ్యక్తిని ఎలాగైనా సాధించుకోవాలని చెప్పి వీలైతే సాధించుకోవడం, లేదంటే చంపేయడం లాంటివి చేస్తూ ఉన్నారు. అలా చేయాల్సినటువంటి అవసరం లేదు. వాళ్ళంతట వాళ్ళే ప్రేమగా మీ దగ్గరకు వచ్చేలాగా ఈ తంత్రము చేస్తుంది. నేను చెప్పేటువంటిది మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. జూన్ 2025 24వ తారీఖు, 25వ తారీఖు 2 రోజులు కూడా మనకు అమావాస్య ఉంది. ఈ యొక్క అమావాస్య మామూలు అమావాస్య కాదు, చాలా పవర్ఫుల్ ఉన్నటువంటి అమావాస్య. ఈ రోజు చేసేటువంటి వశీకరణ తంత్ర ప్రక్రియ విధానానికి అత్యంత శక్తివంతమైనటువంటి పవర్ ఉంటుంది. కాబట్టి మీకు ఈ యొక్క తంత్రం అనేది ఫలితం వెంటనే వస్తుంది. కాబట్టి ఈ రోజున ఎందుకు వస్తుంది అంటే, ఈ రోజున గాండ్ల అమావాస్య అంటే గటారి అమావాస్య ఉంది, అలాగే ఆషాఢ అమావాస్య కూడా. ఈ యొక్క రెండు కూడా మనకు కలిసి వచ్చినాయి. ఈ రోజున చేసేటువంటి తంత్రం ఏదైనా సరే అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి కక్ష సాధింపులతో ప్రేమను ఎలాగైనా సాధించుకోవాలి అని అనుకోవడం కన్నా ప్రేమగా వాళ్ళంతటా వాళ్ళే మీ దగ్గరకు వచ్చేలాగా ఈ యొక్క తంత్రము పనిచేస్తుంది. ముఖ్యంగా ఒక ఇద్దరు వ్యక్తులు విడిపోతున్నారు అంటే వాళ్ళిద్దరి మధ్య గొడవలు, వాళ్ళిద్దరి మధ్య సరైనటువంటి అండర్స్టాండింగ్ లేక, వారిద్దరి మధ్య అబద్ధాలు మాట్లాడుకోవడం, మనసు విప్పి పూర్తిగా వాళ్ళిద్దరూ ఏదైనా సరే షేర్ చేసుకోకపోవడం, ఇట్లాంటివి కొన్ని జరిగినప్పుడు, అలాగే కోపాలు, అర్థం చేసుకునేటువంటి స్వభావం లేకపోవడము, ముఖ్యంగా ఆవేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇలాంటివన్నీ కూడా ఒక బంధాన్ని దూరం చేయడానికి ఎదురుగా వస్తాయి. కాబట్టి ఇద్దరిలో ఏదో ఒకరు తప్పు ఉన్నప్పుడే ఈ యొక్క బంధానికి అనేది బ్రేక్ అనేది జరుగుతుంది. కాబట్టి అలా కాకుండా మళ్ళీ తప్పు తెలుసుకొని తిరిగి సంతోషంగా కలిసి ఉంటామనే వ్యక్తులు ఈ యొక్క తంత్రాన్ని ఉపయోగించుకోవచ్చు. ఈ వీడియోని పూర్తిగా మొదటి నుంచి చివరి వరకు మిస్ కాకుండా చూడండి. నేను చెప్పేటువంటిది మీకు క్లియర్గా అర్థమవుతుంది. నేను చెప్పే ప్రతి పాయింట్ విన్నట్లయితే ఈ యొక్క తంత్రాన్ని చేసి మీ యొక్క బంధాన్ని నిలుపుకుంటారు. అలాగే ఈ యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ యొక్క వీడియోని కూడా లైక్ చేయండి. మీరు ఫలితాన్ని పొందిన తర్వాత ఇతరులకు కూడా షేర్ చేయండి. ఈ యొక్క వీడియోని ఎవరైతే చేస్తారో అందరూ కూడా ఈ యొక్క ఫలితాన్ని పొందుతారు. ఎటువంటి అభిప్రాయం పడాల్సినటువంటి అవసరం లేదు. మిస్ కాకుండా ఈ యొక్క తంత్రాన్ని చేయండి. నిజంగా భార్యాభర్తల మధ్య సమస్య ఉంది, ప్రేమికుల మధ్య సమస్య ఉంది, బంధువులు స్నేహితుల మధ్య సమస్య ఉంది, మీకు విలువ ఇవ్వట్లేదు, మీతో ప్రేమగా ఉండట్లేదు, అలాగే మిమ్మల్ని దూరం పెడుతున్నారు అంటే ఇకనైనా ఎవరిలో ఒకరిలో లోటుపాట్ల వల్లనే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి తప్పు తెలుసుకుని క్షమించే హృదయాన్ని అలవర్చుకొని ఈ యొక్క తంత్రాన్ని చేసి వాళ్ళు మీ దగ్గరికి వచ్చిన తర్వాత వాళ్ళతో చక్కగా ఉండడానికి ప్రయత్నించండి. ఈ యొక్క విధానం ఇప్పుడు తెలుసుకుందాం. చాలామంది అంటుంటారు ఎన్ని చేసినా కూడా ఫలించట్లేదు, కొందరు మాత్రం మంచిగా ఫలించాయి బాగున్నామని చెప్తారు. కారణం ఏదైనా చెప్పినప్పుడు పూర్తిగా వినకపోవడము, దాన్ని ఆచరించకపోవడం. ఇలాంటి చిన్న చిన్న లోపాల వల్లనే మనం చేసేది కూడా ఫలించదు. ఈ విషయంలోనే కాదు, ఏ విషయంలోనైనా సరే మనం సరైన విధానంగా ఆచరించినప్పుడు మాత్రమే మనం అనుకున్నటువంటి ఫలితాన్ని మనం చూడలేం. ఎవరైతే కరెక్ట్గా ఆచరిస్తారో వాళ్ళు అనుకున్న దానికంటే ఎక్కువ ఫలితంతోని సంతోషంగా ఉంటారు. కాబట్టి నేను చెప్పేది జాగ్రత్తగా విని చేసుకోండి. ఇది ఛాలెంజ్గా ఇచ్చేటువంటి తంత్రము, నంబర్ 1గా పనిచేసే తంత్రము. మనము ఏదైనా స్వార్థంతో కావాలని కోరుకోవడమే కాదు, దాన్ని ఇష్టంగా ఆ పనిని నిర్వర్తించడం కూడా ముఖ్యము. అప్పుడే మీకు అనుకున్న ఫలితాలు వస్తాయి. స్వార్థంతో అత్యాశతో ఎప్పుడైతే ఉంటారో దానివల్ల మీరు ఇబ్బంది పడతారు. కాబట్టి కష్టం లేకుండా ఏది రావాలని కోరుకోకండి. ఇచ్చిన దాన్ని చేసుకొని కూడా ఆ అవకాశం కూడా లేకుండా మీరు సింపుల్గా కావాలని కోరుకున్నప్పుడు ఏది కూడా ఫలితం ఆశించకుండా సైలెంట్గా ఉండడం ఉత్తమం. కావున ఏదైనా సరే మనకు కావాల్సింది కావాలి అనుకున్నప్పుడు దాని గురించి క్లియర్గా తెలుసుకొని చేసినప్పుడే ఫలితం వస్తుంది. ముందుగా ఈ యొక్క తంత్రాన్ని చేయడానికి తెల్ల గురువింద గింజలు కావాలి. ఇవి బాగా శ్రేష్టమైనటువంటివి. వశీకరణ ప్రక్రియ విధానానికి బాగా అత్యంత శక్తివంతంగా ఉపయోగపడతాయి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏదైనా పూజ స్టోర్లోకి వెళ్ళి ఈ యొక్క తెల్ల గురువింద గింజలను సేకరించి తెచ్చుకోండి. ఒక గుప్పెడన్ని తెచ్చుకోండి తెల్ల గురువింద గింజలు, లేదా అట్లీస్ట్ ఒక 11 పైన అయినా తెచ్చుకోండి. ఈ యొక్క గురువింద గింజలు తెలుపు రంగులో ఉంటాయి. ఈ యొక్క గురువింద గింజల వల్ల 2 రెమెడీస్ కూడా నేను చెప్పడం జరుగుతుంది. ముందుగా ఒకటోది తెలుసుకుందాం. ఈ తెల్ల గురువింద గింజలను తీసుకొచ్చి నేను వీడియోలో డిస్క్రిప్షన్లో మంత్రం పెడతాను. ఆ యొక్క మంత్రం చేత ఆ యొక్క తెల్ల గురువింద గింజలను అభిమంత్రించాలి. మరి ఈ అమావాస్య ఉన్న రోజే అభిమంత్రించాలి. ఈ యొక్క మంత్రము ఇప్పుడు నేను చెప్తాను. ఓం నమః కామాక్షీదేవి అమూకిం మే వశం కురుకురు స్వాహ. ఈ యొక్క మంత్రమును నిష్టగా 1008 సార్లు జపిస్తే ఈ యొక్క మంత్రం సిద్ధిస్తుంది. ఈ జపించేటప్పుడు ఈ యొక్క గురువింద గింజలను మీ చేతిలో పట్టుకొని ఏదైనా ఒక జపమాలను కానీ, లేదంటే కౌంటింగ్ కోసం ఏదైనా ధాన్యాన్ని కానీ తీసుకొని ఒకటి ఎక్కువ తక్కువగా లేకుండా, మంత్రంలో తప్పులు లేకుండా ఈ యొక్క మంత్రాన్ని జపిస్తే ఆ మంత్రం మీకు సిద్ధిస్తుంది. మంత్రంలో అముఖమని ఉన్న చోట మనం ఎవరినైతే వశపరచుకోవాలి అని అనుకుంటున్నామో వారి యొక్క పూర్తి పేరును పెట్టి ఈ యొక్క మంత్రాన్ని ఈ యొక్క గురువింద గింజలు మంత్రించాలి. అలాగే ఈ యొక్క మంత్రంలో తెల్ల గురువింద గింజలను 1000 సార్లు అభిమంత్రించి ఈ యొక్క గురువింద గింజలను మీ దగ్గర ఉంచుకుంటే ఈ యొక్క వ్యక్తులు ఎవరైతే అనుకున్నారో ఆ యొక్క వ్యక్తులు మీకు వశం అవడమే కాకుండా ప్రతిరోజు మీ దగ్గర ఉంచుకుంటే మీరు ఎవరైనా ఎదురు పడినప్పుడు మనసులో ఈ యొక్క మంత్రాన్ని 21 సార్లు అభిమంత్రించుకుంటే చాలు, ఆ యొక్క జనవశీకరణ కూడా జరుగుతుంది. ఈ యొక్క గురువింద గింజలను మీరు ఎవరినైతే వశీకరింప చేసుకోవాలనుకుంటున్నారో వారికి తెలియకుండా వారి గుమ్మం లోపల కానీ విడుపుల లోపల కానీ వదిలినా కూడా మీకు ఫలితం ఉంటుంది. లేదా వారికి తాకించినా కూడా మీ వశం అవుతారు. ఎవరైతే మీరు కోరుకున్న వ్యక్తులు ఉంటారో వారికి తాకించినా కూడా మీకు వశులవుతారు. ముఖ్యంగా భార్యాభర్తలు కలిసి ఉన్నారు, ప్రేమికులు కలిసి ఉన్నారు, ఇద్దరి మధ్యలో ప్రేమ సరిగా లేదు, అనుకూలంగా లేరు అన్నప్పుడు వాళ్ళు మీకు అందుబాటులోనే ఉంటారు కాబట్టి ఈ యొక్క గురువింద గింజలను తాకిస్తే చాలు. లేదు దూరంగా ఉన్నారు, మీకు అందుబాటులో లేరు, వారి యొక్క గుమ్మం లోపల వారి యొక్క విడుపుల్లో వదిలినా సరిపోతుంది. లేదు వాళ్ళు మొత్తం మీకు అందుబాటులోనే లేరు అన్నప్పుడు ఈ యొక్క గింజలను మంత్రించి మీ దగ్గర పెట్టుకున్నా సరిపోతుంది. కొత్తగా ఉన్నారు, కొన్ని రోజులు దగ్గరగా ఎదురెదురుగా ఉంటారు, కానీ దగ్గరగా లేకుండా కలుసుకోవడం చూసుకోవడం మాత్రమే, అంటే దూరం నుంచి చూడడం మాత్రమే జరుగుతుంది. అలాంటి వారు ఈ యొక్క గురువింద గింజలను సేకరించి తెచ్చుకొని శ్రీగంధము ఈ రెండింటిని కలిపి ఒక మిశ్రమం లాగా పొడిలాగా తయారు చేసి ఇప్పుడు చెప్పినటువంటి మంత్రం చేత 108 సార్లు అభిమంత్రించి ఈ యొక్క బొట్టును ప్రతిరోజు మీరు నుదుటిన పెట్టుకొని వాళ్ళని చూసినా కూడా సర్వజన వశీకరణం అనేది జరుగుతుంది. దీనిని ప్రతిరోజు కూడా మీరు ధరించవచ్చు. మీ వ్యాపారాలలో, రాజకీయాలలో, బంధువులు, స్నేహితులు ఇలా మీరు ఎక్కడికి వెళ్ళినా ఉపయోగించవచ్చు. దీని వలన ముఖ్యంగా ఏమిటంటే మనిషి మీకు అనుకూలంగా ఉంటారు. అలాగే ముఖ్యంగా మీకు ఆకర్షితులు అవుతారు. దీనిని అమావాస్య రోజున చేయటం వలన చాలా ప్రతిఫలం పవర్ఫుల్గా ఉంటుంది. ఈ యొక్క తంత్రము ఎందుకు ఫలిస్తుంది అంటే ముఖ్యంగా ఈ యొక్క దినుసుకు తంత్రము ఈ యొక్క మంత్రమును జోడించడం వలన ఈ చేసే ప్రక్రియ విధానము ఏదైతే ఉంటుందో ఈ యొక్క తంత్రాన్ని బాగా పవర్ఫుల్గా పనిచేసేలా చేస్తుంది. ఇదే ప్రయోగాన్ని తెల్ల గురువింద చూర్ణంతో కూడా చేసుకోవచ్చు. అంటే ఈ చూర్ణంను శ్రీగంధంతో చేర్చి కలిపి నుదుటిన పెట్టుకోమని చెప్పాం కదా, దీన్ని 108 సార్లు అభిమంత్రించి పెట్టుకోమని చెప్పాం కదా, దీనిని ఎదుటి వ్యక్తి మీద కొంచెం పడేలాగా చేసినా కూడా ఫలిస్తుంది అనమాట. ఈ వీడియోలో చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో 108 సార్లు అభిమంత్రించి మీ నుదుటిన పెట్టుకోమని చెప్పాం కదా. పెట్టుకున్నప్పుడు ఎవరినైతే మీరు దగ్గర చేసుకోవాలి, ఆకర్షితులు చేసుకోవాలనుకుంటున్నారో వారి కళ్ళలోకి చూసినప్పుడు వాళ్ళ కళ్ళు ఏవైతే ఉంటాయో మీ నుదురు మీద ఆ బొట్టు మీద పడినప్పుడు ఆ వ్యక్తులు కూడా మీకు ఆకర్షణీయంగా ఉంటారు, అలాగే మీకు ఆకర్షితులు అవుతారు. ఈ విధంగా ధరించి కోరుకున్న స్త్రీని చూసినా కూడా, అలాగే స్త్రీ పురుషుడు ముందుకు వెళ్ళినా, పురుషుడు స్త్రీ ముందుకు వెళ్ళినా కూడా మీ వశులు అవుతారు. మీ మీద ప్రేమ కలిగి ఉంటారు. మీరు అభిమానించి అటువంటి ప్రేమికులు కానీ, భార్యాభర్తలు కానీ, స్నేహితులు, బంధువులు, అధికారులు, యువతులు ఎవరైనా సరే మీకు ఆకర్షితులు అవ్వాలి అనుకుంటే, మీ వశం చేసుకోవాలి అని ఆశపడే వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే ఈ తంత్రమును ప్రయత్నిస్తే ఇది ఒక అద్భుతమైనటువంటి తంత్రం కాబట్టి ఈ యొక్క అద్భుత శక్తితో మీరు అనుకున్నటువంటి కార్యాన్ని సాధిస్తారు. ఈ యొక్క తంత్రాన్ని నిష్కల్మషంగా యోగనిష్ట, సత్యవాక్కు, బలమైన మనోవాంఛ సంకల్పంతో చేయాలి. చెప్తే అంటే మీరు ఏది చెప్తే అది జరుగుతుంది, మీరు ఏం చేస్తే అది జరుగుతుంది. ఈ విధంగా ఉన్నటువంటి వ్యక్తులు మనసు పెట్టి ఏకనిష్టతో అనుష్ఠిస్తే ఏ మంత్రమైనా త్వరగా సిద్ధిస్తుంది. సత్యవాక్కు కలిగి ఉండాలి. సత్యమును పలుకుము అన్నది పెద్ద మాట. అలాగే దీని వెనుక ఉన్నటువంటి రహస్యం ఏమిటంటే ఏ జంతువుకు లేని భాష జ్ఞానాన్ని భగవంతుడు పరమాత్మ మనకిచ్చాడు. నోటితో పలికేటువంటి ఆ భాష మృదువుగా ఉండాలి, సున్నితంగా, మితంగా ఉండాలి. అధికంగా మాట్లాడము, పౌరుషంగా మాట్లాడము, ఇతరులను నిందించడము, ఇతరులను ఇబ్బంది పెట్టడము, అలాగే కర్కశంగా ఉండటము, తరచూ అబద్ధాలు ఆడటము, ఇలాంటివి చేయటం వలన క్షమాగుణం లేకపోవడం వలన శక్తి తరిగిపోతూ ఉంటుంది. మీలో ఉన్నటువంటి శక్తి తరిగిపోయినప్పుడు శక్తి కేంద్రీకరణకు మిత ఆటకు అనేది ఏర్పడుతుంది. మిత భాషణం, సౌమ్యంగా మాట్లాడటము ముఖ్యము. అబద్ధం చెప్పకపోవటమే మంచిది. సత్యం ఆడిన మాట తప్పకపోవడమే సత్యము. ఈ విధంగా ఎవరైతే నిజాయితీగా ఎదుటి వ్యక్తిని క్షమించే గుణం ఉండి క్షమాగుణం కలిగి ఉంటారో వాళ్ళకి ఈ యొక్క భగవంతుడు ఈ యొక్క పంచభూతాలు ఏవైతే ఉంటాయో అద్భుతమైనటువంటి శక్తిని ఇచ్చి వాళ్ళు ఏదనుకుంటే అది జరిగిపోతుంది. కాబట్టి ఏ తంత్రమైనా చేసేటప్పుడు ఇలాంటి వాళ్ళు చేస్తే ఆ తంత్రం ఈజీగా ఫలిస్తుంది.
అలాంటి వాళ్ళు కాకుండా ఈ చెప్పినటువంటి ఏదైతే ఒక రకానికి చెందిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు చేసిన ఏ తంత్రం కూడా పనిచేయదు. అంటారు కదా హస్తవాసి డాక్టర్ అని. హస్తవాసి డాక్టర్ ఏది చేసినా అది బ్రహ్మాండంగా ఉంటుంది వైద్యం. అలాగే హస్తవాసి లేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కూడా అదే వైద్యం చేసినా కూడా మనకు అది రుచించదు. అలాగే ఎవరైతే ఈ విధమైనటువంటి మనసుతో కలిగి ఉంటారో వాళ్ళు చేసిన ఏ పనైనా సరే బ్రహ్మాండంగా ఫలిస్తుంది. అలా కాకుండా సత్యం లేనటువంటి వ్యక్తులు, ఇతరులను నిందించే వ్యక్తులు, క్షమాగుణం లేనటువంటి వాళ్ళు ఏ పని చేసినా కూడా వాళ్ళకి ఆ పవర్స్ అనేటివి ఉండవు. అందుకే చేసేటువంటి కొన్ని విధానాలు ఫలించవు. అలాగే దైవభక్తి, పంచభూతాల పట్ల ఒక ప్రేమ, అనురాగం అనేటువంటి లేనటువంటి వ్యక్తులు కూడా ఏది చేసినా కూడా ఫలించదు. కాబట్టి ఇప్పుడు నేను చెప్పినటువంటి తంత్రాలు ఏవైనా మీరు చేసినా కూడా ఫలిస్తాయి. నేను చెప్పినటువంటిది మీకు ఏదైనా అర్థం కాకపోతే ఛానల్లో మీకు జాయినింగ్ గ్రూప్ బటన్ ఉంది, అందులో జాయిన్ అయినట్టయితే ఇంకా మీకు డీప్గా ఉండేటువంటి వ్యక్తులు, అర్థమయ్యేలాగా తేలికగా ఉండే వ్యక్తులు, అంటే వీడియోస్ అన్నీ కూడా మీకు ఆ యొక్క జాయినింగ్ బటన్ ద్వారా మరుగుమందుకు సంబంధించి కానీ, అలాగే వశీకరణ విధానాలు కానీ, అలాగే ఇతర రకాల సమస్యలకు కానీ తంత్రాలు అనేటివి మీరు జాయిన్ అయిన గ్రూపును బట్టి, మీ యొక్క సమస్యను బట్టి మీరు ఏ గ్రూప్లో జాయిన్ అవుతారో ఆ గ్రూప్లో మీకు అవైలబిలిటీగా ఉంటాయి. ఛానల్లో నేమ్ పక్కన జాయినింగ్ గ్రూప్ అని ఉంటుంది, అందులో జాయిన్ అవుతే ఫ్రీగా మీరు ఈ యొక్క వీడియోలను పొందవచ్చు. అలాగే అన్నీ కూడా వీడియోలలో పెట్టలేము కాబట్టి ఇంకా సింపుల్గా చేసే తంత్రాలు కానీ ఏదైనా అర్థం కాకపోయినా క్లియర్గా తెలుసుకోవాలంటే అందులో జాయిన్ అయితే కనుక 100% మీకు ఆ వీడియోస్ ద్వారా మీకు మీరుగా మీరు గృహంలో ఉండి చేసుకోవచ్చు. నేను చెప్పేటువంటివి అర్థం కాకపోయినా ఏమన్నా తెలుసుకోవాలనుకున్నా కూడా వాట్సాప్ నంబర్ ఉంటుంది, దాంట్లో మీకున్నటువంటి సమస్యను క్లియర్గా చేసి ఏదైనా డౌట్ ఉన్న దాన్ని క్లియర్గా పెట్టినట్టయితే దానికి పర్ఫెక్ట్ రెమెడీ కానీ, లేదంటే మీకు ఏదైతే డౌట్ ఉంటుందో క్లారిఫై కానీ అందజేయడం జరుగుతుంది. ఇది మీకు మీరుగా చేసుకోవాలి కాబట్టి ఏది కూడా తప్పులు లేకుండా చేసుకోవడానికి ప్రయత్నించండి. ఏదైనా అర్థం కాకపోతే మరల వినండి, అక్కడ కూడా అర్థం కాకపోతే తెలుసుకోండి. ఇంకా డీప్ ఏమైనా ఇంకా రకరకాల రెమెడీస్ ఉంటాయి, అవి ఇంకా పర్సనల్గా తెలుసుకోవాలి అనుకుంటే జాయినింగ్ బటన్ ద్వారా జాయినింగ్ అయిపోండి, అందులో కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి.